అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం ఇరవై ఏడవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అతని స్పర్శకి ఆమె పులకరించిపోయి నిటారుగా మారిపోతుంది. మెల్లిగా ఆమె భుజం నుండి జారుతూ ఉన్న బ్లౌజ్ని సిరి ఆపేస్తే ఏమైందిరా అని ఆమె చెవిలో అడుగుతాడు. నీకు ఒక విషయం చెప్పాలి విక్కీ అంటుంది. ఏంటి అంటే కళ్ళు మూసుకో అంటుంది. చెప్పాలని కళ్ళెందుకు మూస్తున్నావంటే చూపిస్తానని అతని ఒడిలో ఉన్న సిరి లేచి ఎదురుగా కూర్చుంటుంది. అతని చెయ్యి ముందుకు పెట్టి ఆమెని ఒడిలోకి లాక్కుంటాడు. ఇలా ఉండి కూడా చెప్పొచ్చు కదా అంటూ కళ్ళు మూసి ఆమె నవ్వుకొని నన్ను తిట్టవు కదా అంటుంది. దేనికి తిట్టడం, అది కూడా ఈ టైంలో ఎవరైనా తిడతారా అని లాజిక్ తీస్తాడు విక్రమ్. అతని కళ్ళ మీద ఒక చెయ్యి అడ్డుగా పెట్టి ఆమె బ్లౌజ్ ఇంకాస్త కిందకి అని నల్లగా మెరుస్తున్న ఆమె గుండెల మీద ఉన్న విక్కీ అనే అక్షరాలు కనిపించేలా ఉంచి మళ్ళీ తిట్టకూడదు అంటుంది. ఏం చేసావే ఇన్నిసార్లు అడుగుతున్నావని చేయి తీసి ఎదురుగా ఉన్నది చూసి షాక్ అవుతాడు విక్కీ. ఆమె ఒంటి మీద అతని పేరు, అది కూడా ఆమె గుండెల మీద. అది చూస్తున్న అతని కళ్ళల్లోకి అతనికే తెలియకుండా కన్నీరు వచ్చేస్తుంది. అసలు ఆగవు విక్కీ అని అంటూ అతని ముఖం పట్టుకొని కంగారుగా చూస్తుంది సిరి. ఆమె కదలికకి ఆమె శరీరం కనిపిస్తున్న అతని చూపు ఆ ఐదక్షరాల మీదనే ఉంది. అతని చూపు మారదు. అతని పెదవులు చదువుతున్నాయి ఆ పేరుని. అతని కన్నీరు తుడిచి ఏమైందంటున్న ఆమె గుండెల మీద ముద్దిచ్చి అక్కడే తలవాల్చి గట్టిగా చుట్టుకుంటాడు. విక్కీ విక్కీ అంటూ అతని బుగ్గని గట్టిగా పట్టుకుని సిరి పిలుస్తున్న అతని పిలుపులు అతనికి వినిపించడం లేదు. ఆమె ఆ రోజు కనిపించకుండా ఆపింది ఇదేనా, నీకు ఒక సర్ప్రైజ్ అని పెళ్ళికి ముందు చెప్పింది దీని గురించేనా అనుకుంటాడు. అతను టక్కున దూరం జరిగి ఇదంతా మన పెళ్ళికి ముందే వేయించావా అంటే నువ్వు ఆపబోయిన పెళ్ళికి ముందు అనగానే వెంటనే ఆ పెదవులను అందుకుంటాడు. మళ్ళీ వెంటనే వదిలేస్తాడు. ఆ పేరు చూసి ఆమె పచ్చటి ఒంటి మీద నల్లగా మెరుస్తున్న అక్షరాలని అతని పెదవులతో తాకి ముద్దులిస్తాడు. అతని మొదటి ముద్దు ఆమెకు చాలా నచ్చింది. అతని చేతి వేళ్ళు ఆ పేరుని తడుముతాయి. మళ్ళీ ముద్దిస్తాడు. ఆమె పెదవుల్ని అందుకొని వదిలేస్తూ ఆమెని హత్తుకొని ఏదేదో చేస్తుంటాడు. అతను బాగా ఎమోషనల్ అవుతున్నాడని సిరికి తెలిసి అతన్ని గట్టిగా హత్తుకొని విక్రమ్ ఏంటిది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని అంటే అతను బోరున ఏడ్చేస్తాడు. సారీ సిరి, సో సారీ, నీ ప్రేమని ఆట వస్తువు చేశాను, సారీరా అని ఇంకా గట్టిగా ఊపిరాడలేనంతగా ఆమెను హత్తుకుంటాడు. విక్కీ ఏంటిది అంటే ఆమె ముఖం పట్టుకుని ఎందుకింత ప్రేమ నీకు నేనంటే అని ఒక వేలితో ఆ పేరును తడుపుతూనే బాగా నొప్పి పుట్టింది కదా, అయినా ఇక్కడ ఎందుకు వేయించుకున్నావు, చేతి మీద ఇంకెక్కడైనా వేయించుకోవాల్సింది కదా అంటే నాకు ఇక్కడే వేయించుకోవాలనిపించిందని చెప్తుంది. మళ్ళీ మళ్ళీ ముద్దులిస్తాడు ఆమెకు. ఇంకా కన్నీరు ఆగకపోతే ఏంటిది విక్కీ ఈ కన్నీరు అని తుడుస్తూ ఉంటే మీ అమ్మాయిలు ప్రేమను చూపిస్తే ఇంతేనేమో, మా అబ్బాయిలు తట్టుకోలేరేమోనే అని అంటూ ఆమెని గట్టిగా హగ్ చేసుకొని అబ్బాయిలు మాత్రం ఇలాగే ప్రేమని చూపించగలమని ఆమెను చుట్టుకొని ఆమె గుండెల్లో దూరి ముద్దులు ఇస్తూ ఒక నిమిషంలో ఆమెని వివస్త్రాలని చేసి ఆమె మీదకు చేరతాడు. సిగ్గుతో పక్కకు తిరిగిన ఆమెను తన వైపుకు తిప్పుకొని ఇలా సిగ్గుపడితే అస్సలు ఊరుకోనంటున్న అతని తల నిమురుతూ ఈ ప్రేమ చాలు నాకంటుంది. మెల్లిగా ఆమె పెదవులు అందుకుంటాడు. ఊపిరి ఆడటం కష్టమైన అతను ఆమెని వదిలి చుట్టుకొని మెల్లిగా కిందకి వెళ్తున్న అతనికి ఆమె పరువాల కన్నా పచ్చిగా మెరుస్తున్న అతని పేరునే కనిపిస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి ముద్దులు ఇస్తే ఒక బైట్ వేస్తాడు. విక్కీ అని అరిస్తే ఆమె ముఖం దగ్గరగా వచ్చి చిన్న చెంపదెబ్బ వేసి ఇంత చిన్నగా కొరికితేనే నొప్పి వస్తుంది, మరి ఎలా సూదులతో పొడిపించుకున్నావే నువ్వు, అది కూడా ఇంత సెన్సిటివ్ పార్ట్ మీద అని అంటూ ఉంటే ఏమో అప్పుడు తెలియలేదు అని అంటున్న ఆమె అమాయకత్వానికి ప్రేమకి లొంగిపోతాడు విక్రమ్. చాలా చేస్తున్నావు నాకు తెలియకుండా, చెప్తా నీ పని అంటూ కిందకు వెళ్తున్న అతని చూపులకి చేష్టలకి ఆమె అల్లాడి కళ్ళు మూసుకుంటుంది. ఇద్దరి హృదయాలు ఒకరితో మరొకరు చేస్తున్న యుద్ధానికి వేడి నిట్టూర్పులు, ఆ శబ్దం గది నిండా అలుముకుంటుంది. అతని చెయ్యి ఆమె శరీరం మీద ఎటు తిరిగినా చివరికి వెళ్ళి అతని పేరు మీదే ఆగుతుంది. ఆమె మనసు పొందుతున్న ఆనందం అతనికి ఆమె కళ్ళలో తెలిసిపోతుంటే మెల్లిగా పెదవులను అందుకుంటాడు. ఇరుదేహాలు పోటీ పడి ఒకరిలో ఒకరు కలిసిపోతే ఊపిరి గట్టిగా తీసుకుంటున్న ఆమె హృదయం మీద వాలిపోతాడు. అతని తల నిమురుతూ లవ్ you Vicky అంటుంది కన్నీళ్లతో. ఆమె ముఖం పట్టుకొని అతని పెదవులతో ఆమె కంటి కొనలో జారిన కన్నీళ్లు తుడిచి ఇకపైన ఇలాగే సంతోషంతో నీ కన్నీరు వస్తాయని చెప్తాడు. ఆమె పెదవులు విచ్చుకుంటే ఆ నవ్వుకి ఒక చిరుముద్దు ఇచ్చి ఆమె గుండెల మీద వాలి మరోసారి ఆ పేరుకి ముద్దులు ఇచ్చి దాన్ని తడుముతూ ఆమెను ఇంకా గట్టిగా చుట్టుకొని ఎంత పని చేశావే దొంగసిరి, అసలు పెళ్ళి ఆగిపోయాక ఇంకొకరిని చేసుకోవాల్సి ఉంటే ఏమీ లేదని పరిస్థితి అంటున్న అతను చూస్తూ అమ్మ తిట్టింది, బయటకి తీసుకొని వెళ్ళి ఇది తీయించాలని చూసింది, కానీ నేను మాత్రం ఒప్పుకోలేదు అంటే వెంటనే షిట్ అని అంటూ షర్ట్ వేసుకొని బయటకు పరిగెత్తాడు. విక్కీ ఎక్కడికి ఆగు అని వెనకే వెళ్ళబోతూ చీర కోసం చూస్తుంది. మాధవి గారి రూమ్ డోర్ కొట్టి ఆవిడ నిద్రలేపి సిరి టాటూ తీయించాలని చూసారా అత్తయ్య అంటే తీసుకొని వెళ్ళాను కూడా, ఆ టాటూ ఉంటే తనని ఇంకెవరు పెళ్లి చేసుకుంటారు బాబు, కానీ షాప్ తీసుకొని వెళ్ళి తీయించపోతే మిషన్ తెచ్చిన తర్వాత వద్దు అని ఏడుపు. సిరి తప్పక చెంపదెబ్బ వేయాల్సి వచ్చింది. ఏడుస్తూనే మౌనంగా ఉంది ఆ అమ్మాయి. మిషన్ పెట్టేలోపు నా వైపు చూసి ఒకటే మాట చెప్పింది, అమ్మా నేను లేకుండా నువ్వు నాన్న ఉండగలరా అని అడిగింది. మెల్లిగా దాని పరిస్థితి అబ్నార్మల్ అవుతుందని అర్థమైంది నాకు. బ్రీత్ అందట్లేదు, తన కండిషన్ చాలా తేడాగా అనిపించి ఆపేసిందామె. పల్స్ చెక్ చేస్తే బాగా లో అయ్యింది, ఇప్పుడు తీయకూడదని ఆ అమ్మాయి చెప్పింది, అందుకే ఆగిపోయాను విక్రమ్ అని అంటారావిడ. వెంటనే ఆపేశాం బాబు అని అంటారావిడ. ఇది చెప్పాలని ఆ రోజు నీకు కాల్ చేశానని మీ అమ్మగారు స్తోమత చూసుకోరా అనేసరికి ఇక మీకు మాకు పడదు అని వదిలేశానని అంటుంది. నా కూతురు మాకు మిగిలితే చాలు అనుకున్నానని చెప్తారావిడ. ఇలాంటివి ఎవరైనా దాస్తారా అత్తయ్య అని ఆవిడని కసిరి అప్పుడే బయటకు వస్తున్న సిరిని లాక్కొని రూమ్లోకి వెళ్ళి డోర్ వేస్తాడు. ఆవిడ నవ్వుకొని లోపలికి వెళ్తారు. ఏమైందని అడిగిన నారాయణ గారికి ఏమీ లేదండి, అమ్మ ఏదో కావాలంటే ఇచ్చొచ్చానని చెప్పి పడుకుంటారు. ఏం చేస్తున్నావు విక్కీ, అమ్మని ఎందుకు లేపావు ఇప్పుడు, ఎందుకు ఇలా లాక్కొస్తున్నా నన్ను, వాళ్ళు ఏమనుకుంటారంటుంది సిరి. ఆమెను గట్టిగా హత్తుకుని ఇంత పిచ్చేంటే నీకు అని ఆమె గుండెల మీద ఉన్న పైట లాగి ఇది తీస్తే ఊపిరి ఆగిపోతుందా నీకు అని అడుగుతాడు. ఆమె దీనంగా తా తడికన్నులతో అవును అని తలూపుతుంది. వెంటనే ఆ పెదవులను అందుకుంటాడు. అస్సలు వదలడు. ఊపిరి భారమవుతున్నా వదలడు. అతని గట్టిగా చుట్టుకున్న సిరి చేతులు ఆమెని ఇంకా దగ్గరగా లాక్కొని చేతులతో చుట్టేసుకుంటూ అతని ఊపిరిని ఆమెకే ఇస్తాడు. ఎంతసేపు అలా ఉంటారో వాళ్ళిద్దరికీ తెలియదు. ముద్దిస్తూనే ఆమె ఒంటి మీద చీరని తీసేస్తాడు. అతని చేతిని ఆపుతున్న సిరి చేతిని వెనక్కి మడిచి ఇంకో చేత్తో ఆమె నడుమును చుట్టుకొని ఆమెని ముద్దు పెట్టుకుంటూనే ఉంటాడు. ఏంటి ఏం చేస్తున్నావని అడుగుతాడు విక్రమ్. వదులు, ఎందుకు వెళ్తావు అమ్మ దగ్గరికి అని అంటే నువ్వు దాచేసావుగా, అన్నీ తెలుసుకోవాలని వెళ్ళాను అని అంటాడు. ఏం దాచాను అని అడుగుతుంది సిరి. ఇది నాకు చెప్పకుండా దాచావు కదా, మరి ఎందుకు వేయించుకున్నావని ఆమె చెయ్యిని పట్టుకొని తన వైపుకు తిప్పుకుంటూ నొక్కుతాడు విక్కీ. ఆ నొప్పి విక్కీ అంటే మరి ఇది నీకు నొప్పి వేయలేదా అని అడుగుతాడు. ఆమె అలా తల వంచేస్తే ఆమెను రెండు చేతుల్లోకి తీసుకొని బెడ్ మీదకు దింపి ఆమె మీదకు వెళ్ళి ఇప్పుడు నొప్పి అని నోరు తెరిస్తే కుట్టేస్తానంటూ ఆమె అందాలన్నీ తడుముతూ ముద్దులిస్తాడు. అతి మధురమైన కలయికని ఆమెకి రుచి చూపిస్తాడు. ఆమె గుండెల మీద తలపెట్టి విక్కీ అక్షరాలని వేలుతో తడుముతూ అతన్ని చూసి ఏదేదో అన్నారు అరవకూడదని, ఏం లేదు అని క్వశ్చన్ వేస్తుంది సిరి. ఏంటి ఏమీ లేదా అని అంటూ ఆమె నడుముని గిల్లుతూ పోనీలే పాపం అని వదిలేయడం నా తప్పే అంటూ ఆమె మీద చేరి ఇప్పుడు నువ్వు చేసే సౌండ్స్కి అందరూ బయటికి రావాలని ఆమె ఒళ్ళంతా అతని చేతులు పెదవులు చేసే అల్లరికి సిరి అతని పేరుని పలుకుతూ ఆమె పెదవులకి అలుపు తెప్పించేలా ఆమెని అరిపిస్తూ అతని ప్రేమ సరసాలు చేస్తాడు విక్రమ్. ఆగకుండా జరుగుతున్న ప్రయాణం ముగిసేసరికి ఇద్దరు స్వేదంతో నిండిపోయి ఉంటారు. ఆమె ముఖం మీద చిటికి వేసి సరిపోతుందా ఈ అరుపు అంటే కింద పెదవి విరుస్తున్న ఆమె పెదవిని మునిపంటితో పట్టుకొని అయిపోయావే అని అంటూ ఆమెను చుట్టుకొని పెదవులతో బంధించి నోటిలో నుండి అరుపులు రానివ్వకుండా ఆమె పరువాలని పట్టుకొని అల్లాడిస్తూ ఆమెలో మత్తుని రగిలిస్తూ ఒళ్ళంతా కూడా అతని చేతులతో వేడిని పుట్టిస్తాడు. ఎంతకీ వదలని అతని పెదవులు ఆమెకు ఊపిరి అందక తోస్తూ ఉంటే మళ్ళీ ఆమెను ముద్దాడుతూ ఈసారి వద్దు అని ఆమె దండం పెట్టేలా చేస్తాడు. సెకండ్కి వెయ్యి సార్లు వేగంగా కొట్టుకుంటున్న ఆమె గుండెల మీద వాలి సరిపోలేదు కదా అంటే నీకు దండం రా బాబు, ఇంకా కదిలించను నిన్ను అంటూ ఆమె పక్కకి తిరిగితే అప్పుడైనా ఇంకా చాలా ఉందని ఆమెను తన వైపుకు తిప్పుకొని ఆపిన చోటే మళ్ళీ మొదలు పెడతాడు. తెల్లవారాక ఆగిన ఆ సరసంలో ఒళ్ళు హూనమైపోయి విక్రమ్ని నెట్టి డ్రెస్ వేసుకునే ఓపిక కూడా లేక తన నోటి దూలకి తననే తిట్టుకొని ముసుగు వేసి నిద్రపోతుంది సిరి. ఆమెను చూసి నవ్వుకొని వెనక నుండి చుట్టుకొని అతను కూడా పడుకుంటాడు. అలసిన దేహాల మత్తు వదిలేసరికి మధ్యాహ్నం అవుతుంది. ఎప్పటికీ లేవని సతిని చూసి నన్ను రెచ్చగొట్టిలా పడుకున్నావేంటి అని ఆమె ఒంటి మీద మెరిసిపోతున్న అతని పేరుని చూసి తడుముకొని బయటకు లాగితే ఎర్రగా అతను చేసిన గాయాలు ఆమె శరీరం మీద కనిపిస్తే వాటిని చూసి అతనిని అతన్ని తిట్టుకొని ఆమె ముఖం పట్టుకొని నన్ను రెచ్చగొట్టి ఇన్ని గాయాలు చేయించుకున్నావు మొండిదానా, ఎందుకే ఎంత పిచ్చి నీకు నేనంటే అని అంటూ ఆ పెదవుల్ని వేలితో తడిమి ఇంకా ఎర్రగా ఉండడంతో అలాగే ఆమెను ఎత్తుకొని బాత్రూంలోకి వెళ్తాడు విక్రమ్. నిద్రలో అతన్ని గట్టిగా పట్టుకొని ఉన్న సిరి వెచ్చటి నీరు ఆమె ఒంటి మీద పడగానే కళ్ళు తెరిచి నీళ్లు పడుతూ ఉంటే అలాగే నోరు తెరుస్తుంది సిరి. అది చూసి నవ్వుకొని ఆమెను పూర్తిగా షవర్ కిందకి తీసుకొని వెళ్తాడు. ఏం చేస్తున్నావు వదులు అంటున్నా వినకుండా ఆమెని అతని వైపు తిప్పుకొని చాలా చేశాను నైట్, నువ్వు రెచ్చగొడితే నేను ఇలా చెయ్యాలా చూడు ఎన్ని గాయాలో అంటున్న అతన్ని హగ్ చేసుకొని it's okay నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తానంటే అస్సలు వెళ్ళను, కలిసే వెళ్దామని గట్టిగా హత్తుకొని ఊపిరి వదిలి దూరం జరిపి ఆమెకి స్నానం చేయించి అతను కూడా ఫ్రెష్ అయి బయటకు వస్తారు. ఆమెకి వాష్ రోప్ వేసి తీసుకొని బెడ్ మీదకి దింపి దిగిపోతే ఆగు అని అరిచి వెళ్ళి క్రీమ్ తెచ్చి ఆమె పక్కనే కూర్చొని నేను రాసుకుంటానంటున్నా ఆమెను కోపంగా చూస్తూ ఆమె రోప్ థ్రెడ్స్ లాగితే సైలెంట్గా కళ్ళు వాల్చి ఆమెని అతనికి అప్పగిచ్చేస్తుంది. ఒక ఐదు నిమిషాలకి క్రీమ్ రాసి ఇదే ఉంచుకో అని రోప్ థ్రెడ్స్ కడితే అలాగే పడుకొని అనవసరంగా నిన్ను కెలికి ఇలా బెడ్కి అంకితం అయ్యానని చెప్తుంది. ఆమె మీద వాలి మరెందుకే ఉడికించావు నన్ను అని అంటే ఇలా అవుతుందని తెలియక అని దీనంగా చెప్తుంది. ఇప్పుడు తెలిసిందిగా కామ్గా ఉండు ఏదైనా తెస్తా అంటే ఇప్పుడేం వద్దులే అని కళ్ళు మూస్తే తినకుండా పడుకుంటే అయిపోతావు, ఉండు తినటానికి ఏమైనా తీసుకొస్తానని అంటూ వెళ్ళి ఫుడ్ తెచ్చి ఆమెకు తినిపిస్తాడు విక్రమ్. ఆమెతో పాటు అతను కూడా తినేస్తాడు. అది కూడా అక్కడికి పెట్టేసి వచ్చిన విక్రమ్ని పిలిచి విక్కీ నా కాలు బాగా నొప్పిగా ఉన్నాయి అని చెప్తుంది తడికళ్ళతో. కోపంగా చూసి ఆమె కాళ్ళ దగ్గరికి చేరి ఆయిల్ రాసి మసాజ్ చేసి ఒత్తుతాడు. నిన్ను కాదు, నువ్విన్ని గారాలు పోయి నన్ను రెచ్చగొట్టినా ఇదంతా చేసినా నన్ను అనుకోవాలంటూ తిడుతూనే ఆమె కాళ్ళు లాగుతాడు. బెటర్ ఇంకా చాలే వదిలే అని పైకి రమ్మని పిలుస్తుంది. ఏం చేయబోతున్నావు అని అడుగుతాడు. ఏమీ లేదు పడుకుంటానని చెప్తుంది. ఆమెని చూస్తూ ఆమె తల నిమురుతూ పడుకో అంటే నవ్వుతూ అతని గుండెల మీద ముద్దిస్తుంటే ఏంట్రా అంటే ఏం లేదు చూడాలని ఉంది, ఏయ్ కళ్ళు మూయి అని సీరియస్గా చెప్తే మూసి ఒక కన్ను తెరిచి చూస్తుంది. ఏయ్ అని విక్రమ్ వేలు చూపిస్తే ఈసారి నిజంగానే కళ్ళు మూస్తుంది. కాసేపటికి నిద్రపోతుంది. ఆ రోజంతా అదే రూమ్లో ఉండడంతో ఆమెకి బోర్ కొట్టి బయటకు వెళ్దామని అడుగుతుంది. రేపు మార్నింగ్ వెళ్దాం, నువ్వు టయర్డ్ అయ్యావు వద్దు అని చెప్తూ ఆమెకి ఫుడ్ తినిపిస్తాడు. విక్కీ అంటే అతని చూపును చూసి ఏంటని తలని పైకెత్తుతాడు. ఇప్పటిదాకా నువ్వు అలా పిలిస్తే చాలా ఇష్టం నాకు, కానీ ఇప్పుడు పిలుస్తుంటే నువ్వు వేయించుకున్న ఆ టాటూనే నాకు గుర్తొస్తుందని చెప్తాడు విక్కీ. ఇంకా వదిలేయి దాని గురించి అని అంటే తినిపిస్తాడు ఆమెకి. నువ్వు తిన్నావా, నేను పెట్టాల్సింది నీతో చేయించుకుంటున్నాను అని అంటుంటే ఏమీ కాదులే, నీకు కాక ఎవరికి చేస్తాను చెప్పు, don't worry అని అంటూ ఆమె మూతి తుడిచి వెళ్తుంటే నువ్వు తిను అంటుంది. తినేసి వస్తాను అని వెళ్తాడు. అతను వచ్చేసరికి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి బాల్కనీలో కూర్చుంటుంది. ఒక్క అరగంటకు వచ్చిన విక్రమ్ ఆమెను వెతుకుతూ ఉంటే చల్లటి గాలితో పాటు వస్తున్న పరిమళం వైపే బాల్కనీలోకి కదులుతాడు. ఏంట్రా ఇక్కడ కూర్చున్నావని, ఏయ్ ఏంటి శారీ కట్టావని ఆమెను లేపి అతని ఒళ్ళో కూర్చోపెట్టుకుంటాడు. అడుగుతుంటే ఏ కట్టుకోకూడదా అని అడుగుతుంది. అది కాదు, ఎందుకు ఫ్రీగా నైట్ డ్రెస్ వేసుకోక అంటున్నా అని అతని వైపు తిరిగి సెకండ్ నైట్ డ్రెస్లో బాగోదు కదా అని అంటుంది చిన్నగా. ఆమె తల ఢీకొట్టి ఎవరు చేస్తున్నారు ఇప్పుడు సెకండ్ నైట్ అని ఆమె ముక్కు లాగుతాడు. అదే ఎవరూ లేరు అని నవ్వుతూ చెప్తూ ఉంటే అయితే వెళ్ళు వాళ్ళ దగ్గరికి అంటాడు అలుగుతూ. వాళ్ళ దగ్గరే ఉన్నాను కదా మరి అని అతని చేతిలోనే నా నడుము కూడా ఉంది అని అంటుంది. ఆ మాట అనగానే ఆమె నడుముని గిల్లుతాడు. అబ్బా మూడు సరసం అంటుంది. కూల్గా ఉన్న వాడిని ఇలా చేసుకుంది నువ్వే కదా, బుద్ధొచ్చింది మహానుభావ, ఇంకా పైన ముందుగా మారిపో అని అంటానులే క్యూట్ ఫేస్ పెట్టి. ఆమె ముఖంపై రెండు చేతులతో పట్టుకొని పెదవులు అందుకుంటాడు విక్రమ్. కాసేపటికి వదిలి ఈ రోజుకి ఈ ముద్దులు చాలు అని అంటుంటే కోపంగా చూసి అయితే నా నడుముని ఎందుకు గిల్లావని అంటూ అతని చేతిని తీసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. బెడ్ మీద ఒక సైడ్కి పడుకున్న సిరిని చూసి ఆమె పక్కన చేరి కోపమా అంటే చేయి నెడుతుంది. ఇటు తిరుగు బాగాలేదు కదరా నీకు అంటే బాగానే ఉందంటుంది. సరే రేపు దాకా ఆగు అంటాడు. అది సరే దీక్ష కాల్ చేసావని అతన్ని మాటల్లో పెట్టి అతని చెయ్యి మెల్లిగా నడుము మీదకి వేసుకుంటుంది. దీక్ష గురించి చెప్తూ ఉంటే ఆమె అతన్ని చేతిని ఒంటి మీద జరుపుతూ ఉంటాడు. మాటలు ఆపి చేతులు మొదలు పెడతాడు. ముద్దు కావాలంటుంది. చెప్పాను కదా అంటే ముద్దే కదా అంటూ బుంగమూతి పెడితే పెదవులు అందుకుంటాడు. ఆ తర్వాత అతని చేతిలో ఉండదు. ఆమెని తాకగానే మాయలో పడిపోతాడు. ఇద్దరు ఒకరుగా మారుతూ ఉంటే ఆమెను చూస్తూనే ఓకే కదా నువ్వు అని అడుగుతూనే ఉంటాడు. ఆమె కళ్ళార్పుతోంది. అలా ఆ రోజు మలికలయక జరిగి ఇద్దరికి ఒకరికి కౌగిల్లో ఒకరు నిద్రపోతారు. ఒక నాలుగు రోజులు అలా గడిచిపోతాయి. ఇద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. భవానీ గారికి ఈ విషయం తెలుస్తుంది. ఆమెకు ఏమీ తెలియకుండానే జరగడం జీర్ణించుకోలేకపోతుంది. కొడుకు కూతురు ఇంతగా అసహ్యించుకోవడం, ఆమె చేసిన తప్పులను వెక్కిరిస్తూ ఉంటే బాధగా వెళ్ళి సిరితో మాట్లాడుతుంది. అమ్మా సిరి, నేను చేసింది తప్పే కానీ దానికి ఇంత శిక్ష వేశారు ఇద్దరు కూడా, మీ మామయ్య కూడా అని అంటుంది ఆమె. అత్తయ్య మీరెందుకలా బాధపడుతున్నారు, మీరిలా ఏడవకండి, ఏంటిది నేను మాట్లాడతాను అని ఆవిడని ఓదార్చి వెళ్తుంటే సిరిని హత్తుకొని నీ ప్రాణం తీయబోయాను, అయినా నా మీద కోపం లేదు నీకు అని అంటుంది. అత్తయ్య ఒకరి మీద పగ పుడితే చావదు, ఎందుకు అవి ఏం సంతోషాన్ని ఇస్తాయి మనకి, బాధనే మిగులుస్తాయి తప్పితే అని అంటుంది. ఒకరి కన్నీరు చూస్తే మనకి కన్నీరు రాకపోయినా నవ్వు మాత్రం రాకూడదు అత్తయ్య, అదే నేను నమ్ముతాను అని స్పష్టంగా చెప్తుంది సిరి. కథ కొనసాగుతుంది. మరి సిరి విక్రమ్ల ఈ అన్యోన్యతను మళ్ళీ ఎవరైనా దెబ్బతీస్తారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.